అక్క, ఇప్పుడు మీరు 14 నుంచి 19లో ప్రకృతి సహకరించకపోయినా కరువు జిల్లా అయినటువంటి నా జిల్లాకి ఎంతో చేశాడు చంద్రబాబు నాయుడు గారు అంటాము. సరే, కాసేపు రాష్ట్ర రాజకీయాలను పక్కన పెడితే మరి 14 కంటే ముందు 2 సార్లు అధికారం 2004 9, 9 నుంచి 14 కోల్పోయిన తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున అండగా నిలిచినటువంటి జిల్లాలు ఏవంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే అనంతపూర్. ఎందుకంటే అక్కడ మొత్తానికి మొత్తం క్లీన్ స్వీప్ ఒక జిల్లా, ఒక సీటు మాత్రమే కోల్పోయి మరొక జిల్లాలో. ఇక్కడ 14 ఉంటే 12 నియోజకవర్గాల్లో గెలుపు మీది 14లో జరిగాయి. కానీ 19కి వచ్చేసరికి మరి 14 నుంచి 19 వరకు మీరు గంత చేసింటే 2 సీట్లకు ఎందుకు పరిమితమైనారంటే?
అది రాష్ట్రం అంతా వచ్చిందమ్మా. జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం, ఒక్క అవకాశమే.
మీరు అంత చేసి మిమ్మల్ని ఆదరించాలి కదక్క.
ఒక అంకా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ చేస్తాడు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఆయన్ని కూడా ఒకసారి చూద్దామని ప్రజలు మోసపోయారండి. ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు ఆయనకి. కానీ ఈరోజు ఆయన ఏం చేశాడు? ఆ ఉద్దేశంతో గెలిచాడు అంతే తప్ప ఇంకేమీ లేదు. ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మా జిల్లా వాళ్ళు అవకాశం ఇచ్చారు.
మీరు చేసినటువంటి, మీరు తీసుకొచ్చిన కేఆ ఇండస్ట్రీ, మీరు అన్న గొల్లపల్లి రిజర్వాయర్ కానీ, ఇంకా రైతులకు సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ అనంతపూర్లో చాలా వరకు సహకారం అందించడం, ఇవన్నీ ఏం పని చేయలేదంటారు.
అవును సార్, ఇప్పుడు బజార్లో ఒక షాప్ ఉంటుంది, ఆ షాపుకి 10 సార్లు వెళ్ళాం, కొత్త షాప్ వచ్చింది, ఒకసారి చూద్దామని వెళ్ళారు. ఆ షాప్లో ఏమీ లేదు, క్వాలిటీ లేదు, రేట్లు ఎక్కువ. ఆ ఉద్దేశంతో మళ్ళీ ఎక్కడికి వస్తారు? ఫీట్ల పాత షాపులోనే మేలు.
పాత షాపుల దగ్గరికి వస్తారు.
ఏమి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మేలని ఒక్క ఏకకంఠంతో చెప్తున్నారు ప్రజలందరూ.
సో రేపు 24లో మళ్ళీ 2014లో వచ్చినటువంటి స్థానాలు పునరావృతాయని చెప్పేసి మీకు ఆత్మవిశ్వాసం ఉందా?
ఖచ్చితంగా ముందు 12 అన్నారు, 14 కూడా అనంతపూర్ స్వీప్ అవుతుందండి, అనుమానమే లేదు అందులో.
ఎట్లా అవుతుంది అక్క?
ఎందుకు కాదండి,
మీరు ఉన్నది 14 నియోజకవర్గాల జిల్లాలు అయితే ఇప్పుడు దాదాపు అవి మళ్ళీ అనంతపూర్ 2, ఒకటి హిందూపూర్,
14 రెండు
14 నియోజకవర్గాలు 2 జిల్లాలుగా మారాయి. సత్యసాయి జిల్లా అనే ఒకటి, మళ్ళీ అనంతపురం అని చెప్పేసి అని.
జిల్లా
ఈ 2 జిల్లాలు అంటే ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో దాదాపుగా 4-5 గ్రూపులు మీ తెలుగుదేశంలో, జేసీ అని చెప్పేసి అని, పరిటాల అని చెప్పేసి అని, పయ్యావులు అని చెప్పేసి, మళ్ళీ ప్రభాకర్ చౌదరి అని చెప్పేసి అని, ఇంకో ZYX అని చెప్పేసి అని, ఈ ఎలా సాధించగలుగుతారు?
అవన్నీ ఏం లేవు బ్రదర్, అధిష్టానం అన్నీ సెట్ చేస్తుంది. అందరం ఎలక్షన్ టయానికి అందరం ఒకటవుతాం. ఖచ్చితంగా అనంతపురం జిల్లా స్వీప్ అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఎట్లా అవుతుంది అక్క? ఇప్పుడు మీరు మీ పెనుగొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, మీ పెనుగొండ నియోజకవర్గంలోనే మీకు పార్థసారథి గారికి పొసగద అనేది ఉంది. మీరిద్దరు కలిసి కూడా చాలా వరకు ముందుకు సాగట్లేదు. క్యాడర్ ఎలా మిమ్మల్ని ఓన్ చేసుకోగలుగుతుంది రేపు?
ఏం లేదండి, మీకు అలా ఏం లేదు. మాకు పార్థసారథి గారు ఇన్ఛార్జ్, పార్థసారథి గారు నేను కలిసి చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఈ పార్టీ ఆఫీస్ ఏం ఆదేశించినా మేమిద్దరం కలిసే చేస్తున్నాం, మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఫైనల్ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది మేము చేయడానికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి అహర్నిశలు కష్టపడతాం, దాంట్లో సమస్య లేదు.
అక్క, మీరు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అని చెప్పేసి అని అంటా ఉన్నారు. అసలు మీ రాజకీయ అరంగేటమే తెలుగుదేశం పార్టీతో జరగడం జరిగింది. మీ నాన్నగారు అయినటువంటి రామచంద్రారెడ్డి గారు నాడు రామారావు గారి పిలుపు మేరకు రాజకీయ అరంగేటం చేయడం జరిగింది. వారి నేతృత్వంలో మంత్రివర్గంలో జాయినటువంటి దాంట్లో మంత్రిగా, తర్వాత హిందూపురం పార్లమెంట్ నుంచి ఎంపీగా చేశారు. అసలు మీ నాన్నగారు మంత్రిగా ఉన్నప్పుడు మీ జిల్లాకి ఏం చేశారు? పర్టికులర్గా హిందూపురం పార్లమెంట్కి అయితే ఏంటి, పెనుగొండ నుంచి పరిటాల రవి గారి కంటే ముందుగా ఎమ్మెల్యేగా అయిన గారు పెనుగొండకి ఏం చేశారంటే, మిమ్మల్ని ఎందుకు ఆదరించాలని చెప్పేసి అంటే మీ వైపుగా ఎందుకు నిలబడాలా హిందూపురం పార్లమెంట్కి పరిధిలో ఉన్నటువంటి పీపుల్ కానీ, మీ పెనుగొండలోని పీపుల్ కానీ మీరు మళ్ళీ ఇప్పుడు కంటెస్ట్ చేయాలనే ఆలోచనతో ఉన్నారని చెప్పేసి నేను విన్నాను.
నాన్నగారు రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకు పెద్దపీట వేశారు, మహిళలకు అవకాశాలు ఇచ్చారు. మహిళా సాధికారత పుట్టిందే తెలుగుదేశం పార్టీలో, బీసీలను గుర్తించిందే తెలుగుదేశం పార్టీ. నాన్నగారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పటికి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధే ఉంది తప్ప ఇప్పుడు కూడా కాంగ్రెస్, వైసీపీ చేసిన అభివృద్ధాలు మా కాన్స్టిట్యున్సీలో ఏవి కనపడలేదండి. ఇప్పటికీ ఈవెన్ now also ఈ రోజు కూడా పెనుగొండ అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం పార్టీ నుంచే. బీసీలు ముందుకొచ్చారు, మహిళలు ముందుకొచ్చారు, అన్ని రంగాల్లోనూ ముందుకు తయారైనారు అంటే ఆ రోజు మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో బీసీలు ముందుకు రావడం, ఎంతోమంది బీసీ కుటుంబాలకు అన్ని విధాలుగా సహాయపడ్డారు. ఆ రోజు ఏ సెక్టార్ పోయినా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కూడా మా కాన్స్టిట్యున్సీ ఆ ధైర్యమే మాకు కూడా.
మీరు తెలుగుదేశం పార్టీ ఆ రోజు అవకాశం ఇచ్చింది బీసీలకు అని చెప్పేసి అని, అట్లా వచ్చిన వ్యక్తి మీ నాన్నగారు అని చెప్పేసి అంటా ఉన్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయితే నేడు అది కొరవడింది అని చెప్పేసి అని మనం భావించవచ్చా? బీసీలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు తెలుగుదేశం పార్టీ, ఆ కారణం చేతనే మన అధికారం కోల్పోయిందని ఒక వాదన ఉంది.
అదేం లేదండి.
మీ ఎందుకు లేదు అక్క, మీరు ఊకే లేదని చెప్పేసి కొట్టి పారేస్తున్నారు. లేకపోతే ఇప్పుడు మీ కురుబా కమ్యూనిటీ నుంచి, మీ పర్సనల్ మీ కమ్యూనిటీ నుంచి ఉన్నటువంటి ఇప్పుడు మంత్రి గారు ఉన్నారు మీ జిల్లా నుంచి, మీ సత్యసాయి జిల్లా నుంచే ఓ పేరక్క, ఆమె పేరు ఉషాశ్రీ గారు ఉన్నారు.
ఉషశ్రీ చరణ్,
మాజీ మంత్రి అదే మీ జిల్లాకు సంబంధించినటువంటి, మీ పెనుగొండకు సంబంధించినటువంటి శంకర్ నారాయణ గారు ఉన్నారు, మీ పార్థసారథి గారు ఉన్నారు, వీళ్ళు అలాగే ఈయన ఎంపీ గోరంట్ల మాధవ్ గారు ఉన్నారు.
శంకర్ నారాయణ.
వీళ్ళంతా కూడా టీడీపీ సింపథైజర్గా ఉండి టీడీపీలో నాయకత్వంలో పనిచేసి టీడీపీ నాయకులుగా ఎమర్జ్ అయ్యి తర్వాత అటువైపుగా ఎందుకు పోయినారని చెప్పేసి అంటే ఇక్కడ ప్రాధాన్యత లేదు, బీసీలను విస్మరిస్తున్నారనే కారణం చేతనేగా.
అదేం లేదు సార్, చంద్రబాబు నాయుడు గారు బీసీలకు పెద్దపీట, రామారావు గారి ఆదర్శంతో చంద్రబాబు నాయుడు గారు బీసీని ఎంకరేజ్ చేశారు, మా కమ్యూనిటీని కూడా ఎంకరేజ్ చేశారు. అవకాశాల కోసం అన్ని ఈక్వేషన్స్ ఉంటాయి. మనం రాలేదు. అప్పుడు రామచంద్రారెడ్డి గారిని తెచ్చింది కూడా తెలుగుదేశం పార్టీనే. కురుబ కమ్యూనిటీని గుర్తించింది రామచంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ. మళ్ళీ మన పార్థసారథి గారిని గుర్తించింది కూడా తెలుగుదేశం పార్టీ. ఇంకా బీసీ కులాలు ఉన్నాయి కదా, అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి లేట్ అయితే వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి బీసీలు అంటే అమితమైన ప్రేమ ఉంది. ఖచ్చితంగా బీసీలకి న్యాయం జరిగే తెలుగుదేశం పార్టీలోనే, దాంట్లో ఏం సమస్య లేదు. వాళ్ళు వెళ్ళిపోయారంటే వాళ్ళు తొందర తొందరగా నాయకులు అయిపోవాలనే ఉద్దేశంతో వెళ్ళిపోయారో మాకు తెలియదు. కానీ వాళ్ళందరూ ఏబీసీడీలు నేర్చుకుంది మాత్రం తెలుగుదేశం పార్టీలో.
మీరు కూడా తొందర తొందరగా నాయకులు కావాలనే కుతూహలంతో ఉన్నారు, ఆశతో ఉన్నారు అని చెప్పేసి ఆల్రెడీ ఒకసారి వెళ్ళేసి వచ్చారు. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ వీడి అక్కడ ఇప్పుడు వాళ్ళైతే ఏదైతే త్వరగా కావాలని చెప్పేసి అని అవకాశాలు అక్కడ వచ్చినాయని చెప్పేసి అని వెళ్ళిపోయారన్నారు. మీరు కూడా అట్లా వెళ్ళే అవకాశం ఉందా?
మేము ఎక్కడికి వెళ్ళలేదండి. లాస్ట్ టైం నాకు 2019లో
2009లో ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళలేదాక?
వెళ్ళాం, ప్రజారాజ్యంకి వెళ్ళానండి. వెళ్ళాను, ట్రై చేసాము, టికెట్ రాలేదు. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేసాం. 2009 నుంచి ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో. మళ్ళీ 2019లో నాకు హిందూపురం ఎంపీగా వైసీపీ వాళ్ళు ఆఫర్ ఇచ్చారు. నేను వెళ్ళను, మరీ పొరపాటు చేయలేను. చంద్రబాబు నాయుడు కోసం, పార్టీ కోసం పనిచేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసే వరకు మేము పనిచేస్తాం
చంద్రబాబు గారు మీకు న్యాయం చేయలేకపోతే యువతకి మహిళలకి ప్రాధాన్యత ఇచ్చానటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మీరే ఇందాక చెప్పారు కొన్ని సమీకరణల కారణం చేత మా యాక్చువల్గా మా కురుబ కమ్యూనిటీకి ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం, బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం అని చెప్పేసి అన్నారు.
ఖచ్చితంగా.
కానీ కొన్ని సమీకరణాల చేత ఇవ్వలేని పక్షంలో వాళ్ళు అటువైపుగా చూశారు. శంకర్ నారాయణ గారు అయితే ఏంటి, మాధవ్ గారు అయితే ఏంటి, తర్వాత మీరు అన్నటువంటి ఉషశ్రీ గారు అయితే, రేపు సవితమ్మ గారు కూడా ఆల్రెడీ ఒకసారి 2009లో జరిగింది, 2019లో అయితే ఉండగలిగినారు.
ఉషస్
2024లో మీరు ఆశించినటువంటి ఒక పార్లమెంట్కో లేకపోతే పెనుగొండ నుంచి మీరు పోటీ చేయాలనే ఆలోచన ఉంటే ఉందా? ఆలోచన పార్లమెంట్కి చేయాలని ఉందా లేకపోతే పెనుగొండకు పోటీ చేయాలని ఉందా?
పెనుగొండకు పోటీ చేయాలని
పెనుగొండకు పోటీ చేయాలి. రేపు ఒకవేళ మీకు అవకాశం కల్పించకపోతే అవకాశం అక్కడి నుంచి దొరుకుతుందంటే
కల్పించకపోయినా కొన్ని సమీకరణ వల్ల చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారి కోసం, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు వచ్చిన అవకాశం 2019లోనే వచ్చింది. 2019 తర్వాత వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నా మీద కేసులు పెట్టడము, నా వ్యాపారాల మీద దెబ్బతీయాలనడం, మీరు పార్టీ లేకొస్తే ఏమీ ఉండదన్న అవన్నీ నేను ఫేస్ చేశాను. ఇప్పుడు కూడా ఫేస్ చేస్తున్నాను. వైసీపీ పార్టీకి పోయే ప్రసక్తే లేదు, తెలుగుదేశం పార్టీ వదిలే ప్రసక్తే లేదు. ఎన్ని కేసులు పెట్టినా
రేపు పెనుగొండ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇవ్వకపోయినా
పెనుగొండ నుంచి అవకాశం నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చినా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
పెనుగొండ ఇవ్వలేకపోతున్నాం, హిందూపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయమని ఒకవేళ మిమ్మల్ని మీ అధినాయకుడు చెప్తే,
నేనైతే పెనుగొండ ఎమ్మెల్యేకే పోటీ చేయాలనుకున్నాను బ్రదర్. చంద్రబాబు నాయుడు గారు ఫైనల్, ఆయన ఏం చెప్తే అది.
ఒకవేళ హిందూపురం వెళ్ళండి పార్లమెంట్కి అని చెప్పేసి అంటే వెళ్తారు.
మా అధినేత పార్టీ కోసం ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.